ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి. జూలై నాలుగో తారీఖున పూర్ణాహుతి, ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి జూలై ఐదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. జాతకం ఉన్న జాతకాల మీద ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. స్క్రీన్లో కనబడుతున్న నెంబర్ మీరు ఫోన్ చేసినట్లయితే వివరాన్ని కూడా చెప్తాను నేను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదు చూద్దాం. సన్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. Six of seven of pentacles. కార్యసిద్ధి తక్కువగా ఉంటుంది కానీ సపోర్ట్ ఉంటుంది. మీరు పని చేసినా పని చేయకపోయినా గుర్తింపు గౌరవం ఉంటాయి. Head of the family, head of the institution. మీరు జాబ్ చేస్తున్నారా లేకపోతే ఇంట్లోనే ఉంటారా, ఇంట్లో పెద్దవాళ్ళు, ఉద్యోగంలో పెద్దవాళ్ళు, వాళ్ళు సపోర్ట్ ఉంటుంది. అయితే తొందరపాటు పాటు తొందరపాటు పనులు చేయవద్దు. చిన్న చిన్న విజయాలకు ఆనందం పడిపోవద్దు. లైఫ్ చాలా ఉంటుంది. ఏదైనా చిన్న సక్సెస్ వచ్చిందని ఆనందపడిపోయి అందరికీ చెప్పేసుకుంటే కొంచెం నిరీక్షణ ఉందంటే జాబ్ వచ్చింది సపోజ్ అందరికీ చెప్పేశారు అనుకోండి, ఒక రెండు నెలలు పైగా వాళ్ళు అపాయింట్మెంట్ ఆఫర్ లెటర్ పంపితే రెండు నెలలు ఎప్పుడు జాయిన్ అవుతామని అందరూ అడుగుతూ ఉంటారు. పెళ్లి సంబంధాలు కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, వెహికల్ కొనుక్కోవడం కానీ, ఉద్యోగం కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో తొందరపడకుండా నిదానంగా ఉండండి. సక్సెస్ రేట్ తక్కువగా ఉండదు కానీ డిసప్పాయింట్ అవ్వకుండా మీరు ముందుకెళ్తూ ఉంటారు, పర్వాలేదు. కొంచెం చిన్న విషయాన్ని కూడా ఎదురు చూడాల్సి వస్తుంది. ఎదుటి వాడి నుంచి స్పందన కోసం ఎదురు చూడవలసిన పరిస్థితి ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of wands, present hermit, future king of swords. మీ పాస్ట్లో బాగుంది, గౌరవప్రదంగా ఉంది, ఎటువంటి చిక్కులు ఇబ్బందులు సమస్యలు ఏమీ లేవు. ప్రజెంట్ కూడా గౌరవప్రదంగా ఉంది, ఎటువంటి సమస్యలు ఏం లేవు, బాగుంటుంది. మీ గతంలో మీ మాటకు విలువ పెరగడం, మాట గుర్తింపు రావడం ఇవన్నీ ఉన్నాయి. ప్రజెంట్లో గౌరవప్రదంగా ఉంది, ఎవరిని పట్టించుకోరు, రో రోల్ మోడల్లో ఉండే ప్రయత్నం చేస్తారు. నలుగురితో నలుగురికి ఆదర్శవంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. మీ బాధ్యతలు మీరు నిర్వర్తిస్తారు, నలుగురికి దారి చూపించి చుక్కానిలాగా ఉంటారు. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి. వచ్చిన అవకాశం ఏది చేజార్చుకోవద్దు. గౌరవప్రదంగా కాలం గడిపే ప్రయత్నం చేయండి. మీ గౌరవాన్ని మీరు దక్కించుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా ఫోర్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, కష్టపడి పనిచేస్తారు, గుర్తింపు గౌరవాలు వస్తాయి. సామాజికంగా బిజీ బిజీగా ఉంటారు, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం కానీ లేదా నలుగురితో ఫోన్లు మాట్లాడుతూ ఉండడం, బిజీ బిజీగా ఉంటారు, ఎవరిని పెద్దగా పట్టించుకోరు. కానీ ఈ సమయంలో మీరు ఫ్యామిలీకి ప్రయారిటీ ఇవ్వాలి. బయట వాళ్ళతో మాట్లాడి బయట వాళ్ళ ప్రయారిటీ కాకుండా ఫ్యామిలీకి కూడా ప్రయారిటీ ఇవ్వడం అనేది మీకు ముఖ్యమైనటువంటి సూచన. మొదటి నాలుగు రోజులు బిజీ అయిపోతారు, నలుగురితో మాట్లాడడం, తిరగడం అది ఇదంతాను. కానీ మీ పర్సనల్ లైఫ్, ఫ్యామిలీ లైఫ్ కూడా దృష్టి పెట్టండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Two of cups, పర్వాలేదు, సపోర్ట్ ఉంటుంది. ప్రమోషన్, శాలరీ హైక్ అనేది ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు లోకల్గా మీకు ఇంటర్నల్గా మీకు ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ వచ్చి సపోర్ట్ దొరికే అవకాశం. ఒకవేళ మీరు నోటీస్ పీరియడ్లో ఉండి ఇలాగంటే మళ్ళీ దాన్ని రివైవ్ అయ్యే అవకాశం, మీరు మళ్ళీ ఉద్యోగం కొనసాగే అవకాశం ఉంటుంది. సహాయం దొరుకుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం చేయండి. ఉద్యోగం దొరకవాల్సిన రెండో వారంలో కనబడుతుంది. మళ్ళీ ఉద్యోగస్తులకి ఏమిటంటే మీరు మీరు చేస్తున్న ప్రాజెక్టే కాకుండా వే ఎక్స్ట్రా ఇంకో ప్రాజెక్ట్లో మీరు సపోర్ట్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. వర్క్ లోడ్ పెరుగుతుంది, తప్పనిసరిగా చేయవలసి వస్తుంది. వేరే ఎవరైనా టీం మెంబర్ మానేయడం కానీ, లేదా వేరే ప్రాజెక్టులో ఎవరైనా మానేస్తే ఆ లోడ్ కూడా మీ మీద పడిపోతూ ఉంటుంది. సహనంతో ఎదురు తట్టుకోవాలి తప్ప ఎదురు తిరగద్దు. ఉద్యోగం లేని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉద్యోగం దొరికే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, ఊహించని చిక్కులు, ఊహించని చికాకులు ఎదుర్కొంటారు. పరిస్థితులు ఎదురు తిరుగుతాయి, నష్టం జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళకి ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Two of pentacles, up and downs ఉంటాయి ఆర్థికంగా. పెద్ద సక్సెస్ రేట్ ఏమి ఉండదు. పేమెంట్స్ రావాల్సింది ఇవ్వాల్సింది ఇబ్బందులు పడుతూ ఉంటారు. జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. కుడి మోకాలు కుడి చీలమండ నొప్పి పెట్టే అవకాశం ఉంటుంది. పడి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. తన్నుకుని ముందుకు పడి దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఏం జరగదు. లైఫ్లో ఏ రకమైన సమస్యలు వస్తాయి, ఎన్ని రకాల సమస్యలు వస్తాయి అన్నీ మీకు తెలుసు. ఏ సమస్యను ఎదుర్కోవడానికి అన్ని రకాల మార్గాలు మీ దగ్గర ఉంటాయి, ఏమీ భయపడక్కర్లేదు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? మెజీషియన్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of cups. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Three of swords. మగవారు బాగుంటుంది. రిపీట్ రిపీట్ రిపీట్, ఆగిపోయిన పనులు రీస్టార్ట్ అవుతాయి, విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలుస్తారు, బాగుంటుంది. అన్ని రకాలకు కూడా సక్సెస్ ఉంటుంది, బాగుంటుంది. ఆడవారు కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీకు మేము వాక్చాతుర్యంతో ఎలాంటి పనిని మీరు సాధించగలుగుతారు, చాలా బాగుంటుంది, అద్భుతంగా కాలం సాగిపోతుంది. వైవాహిక జీవితం కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ఎవరిని పట్టించుకోరు, మీరు ఒకరి కోసం ఒకళ్ళు అన్నట్టుగా ఉంటారు. నలుగురిలో ఉన్నా కానీ మీ ప్రశాంతమైన జీవితం ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా మీరు చేసిన నిర్ణయాలు ఒకసారి పునఃసమీక్షించుకోండి. ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి, తొందరపడదు దానికి కూడా. విద్యార్థుల పిల్లలు కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు, అనవసర విషయాలు తలదూర్చి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకుని మీరు వెళ్ళి సంతకం పెట్టడం ఇలాంటి పనులు చేయొద్దు, కొంచెం ఇబ్బంది తలెత్తుకునే అవకాశం కనబడుతోంది. నక్షత్రాలుగా తీసుకుంటే చిత్తం మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Page of cups. ఈ చెప్పిన ఇబ్బందులు కొన్ని ఏవైతే ఉన్నాయో అవి చిత్త వాళ్ళకి కనబడుతున్నాయి. అనవసర విషయాలు తలదూర్చడం, అనవసర మాటలు మాట్లాడడం, లేనిపోని గొడవలు తలెత్తుకోవడం అంత అనుకూలంగా లేదు. ఐదో తరగతి దాకా అలాగే ఉండడం తర్వాత పర్వాలేదు. స్వాతి వాళ్ళు చాలా బాగుంటుంది, గుర్తింపు గౌరవం వస్తుంది, అధికారం పదవులు పొందుతారు, మీ వాక్చాతుర్యం పెరుగుతుంది, మాటకు విలువ పెరుగుతుంది, మాటలో పదును పెరుగుతుంది. విశాఖ నక్షత్రం వాళ్ళు కూడా ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, పూర్తి అనుకూలత ఉంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఆర్థికమైన లాభాలు కలుగుతాయి, ఉద్యోగ ఉద్యోగ వ్యాపార లాభాలు ఉంటాయి, సమాజంలో గుర్తింపు గౌరవం ఉంటుంది, అందరిలో మీరు ఒకళ్ళుగా మీరు గుర్తింపు తెచ్చుకుంటారు. పరిహారం ఏం చేయాలి? చిత్త వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? సిక్స్ ఆఫ్ కప్స్ కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, ఇంటికి కార్తవీర్య మంత్రం దిగ్బంధనం చేసుకోండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ కప్స్ రుద్ర దశాక్షరి మంత్రం జపం చేసుకోండి, శివ పరివారాన్ని ఆరాధన చేయండి, బాగుంటుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్ చండీ అమ్మవారు ఆరాధన చేసుకోండి, లేదా దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం నమః చండికాయ నమః జపం చేసుకోండి, ఓం ద్రాం దత్తాత్రేయ నమః జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది, కొంత అనుకూలత ఉంటుంది. ఈ పరిహారం కూడా మనకి ఐదో తరగతి జరుగుతాయి. అలాగే వారాహి అమ్మవారి దర్శనం చేసుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.